Hi viewers, welcome to E T Entertainment Unlimited. Industry అంటే రంగుల ప్రపంచమే కానీ అక్కడ కూడా అనేక బ్లాక్ అండ్ వైట్ జీవితాలు ఉంటాయి. అదృష్టం బాగుంటే ఓకే, లేదంటే అడ్రస్ లేకుండా పోతారు. అందరి విషయంలో అలా జరగదు, కానీ కొందరు మాత్రం తమ చేజేతుల కెరీర్ను, జీవితాన్ని నష్టపోయిన వారు కనిపిస్తారు. ఈ లిస్ట్లో sarika గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. Sarika Kamal Haasan ex wife. చిన్నతనం నుంచి ఎన్నో కష్టాలు అనుభవించి మధ్యలో కాస్ట్లీ జీవితాన్ని అనుభవించిన sarika చివరికి మళ్ళీ మొదటికి వచ్చింది. లగ్జరీ లైఫ్లో పడి చిన్న భిన్నం చేసుకుంది. ప్రస్తుతం తినడానికి తిండి కూడా లేని దీనస్థితిలో ఉంది. మళ్ళీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిందామె. sarika జీవితం కొంత తప్ప మిగిలిందంతా కష్టాలమయమే. సారికకు నాలుగేళ్లున్నప్పుడు తన తల్లిని తనని వదిలేశాడు ఆమె తండ్రి. అదృష్టవశాత్తు అదే సమయంలో బాలనటిగా ఛాన్స్ రావడంతో సినిమాలో నటించింది. అయితే డబ్బులు సంపాదిస్తున్న ఆమె తల్లి మాత్రం సారికను చాలా ఇబ్బంది పెట్టేదని చెబుతూ ఉంటారు. ఎప్పుడూ కొడుతూ తిడుతూ ఉండేదని అంటారు. కనీసం చదువుకోవటానికి కూడా అవకాశం ఇచ్చేది కాదని ఇండస్ట్రీలో చెప్పుకుంటారు. తాను సంపాదించిన డబ్బుతో తల్లి లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తే sarika మాత్రం కనీస అవసరాలు తీర్చుకోలేక ఇబ్బంది పడేది. కారులో పడుకోవటం, వేరొకరి అపార్ట్మెంట్లో స్నానం చేస్తూ వచ్చేది. తల్లి మరణించిన తర్వాత కాస్త స్వేచ్ఛ దొరికిన అప్పటిదాకా ఆమె సంపాదించిన డబ్బు తల్లి ఏం చేసిందో తెలీదు. దీంతో ఆర్థికంగా ఇబ్బందులు పడింది. అప్పుడు అమీర్ ఖాన్ లీగల్గా ఎంతగానో సాయం చేశాడట. కెరీర్ మంచి స్టేజ్లో ఉన్నప్పుడు భారత మాజీ కెప్టెన్ కపిల్ దేవ్తో ప్రేమలో పడింది sarika. కానీ కపిల్కు ఆల్రెడీ రోవి అనే గర్ల్ ఫ్రెండ్ ఉందని తెలియటంతో బ్రేకప్ చెప్పింది. ఆ తర్వాత సచిన్ ఫీల్గావర్తో ప్రేమలో పడింది. ఆ స్టోరీ కూడా సక్సెస్ కాలేదు. ఆపై మోడల్ పరాసర్తో కొన్నాళ్ళు రిలేషన్లో ఉన్న అది కూడా మూన్నాళ్ల ముచ్చటే అయింది. ఆపై అప్పటికే పెళ్ళైన కమల్ హాసన్తో ప్రేమలో పడింది. కమల్ తన మొదటి భార్య వాణి గణపతికి విడాకులిచ్చి సారికతో ఉంటూ వచ్చాడు. కమల్తో పెళ్లికి ముందే శృతి హాసన్కి జన్మనిచ్చింది sarika. పెళ్లి తర్వాత అక్షర హాసన్ పుట్టింది. దీంతో ఇండస్ట్రీని వదిలేసి కమల్ భార్యగా ఉండిపోయింది. కానీ దురదృష్టం ఆమెను వెంటాడింది. రెండు వేల నాలుగులో kamal sarika విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం పిల్లలు కమల్ హాసన్తోనే ఉంటున్నారు. అయితే ఆస్తులన్నీ కరిగిపోవటంతో పాటు అవకాశాలు లేకపోవటంతో ప్రస్తుతం sarika జీవితం చాలా కష్టాలమయంగా మారింది. కానీ అటు మాజీ భర్త, ఇటు సొంత పిల్లలు కూడా ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో దీన స్థితిలో ఉందని తెలుస్తోంది. అయితే శృతి హాసన్ తల్లి ఇన్ని కష్టాలు పడిందా అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అంతేకాకుండా ఇండియాలోనే స్టార్ హీరో kamal haasan భార్య ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంది అంటే దారుణమని కామెంట్స్ చేస్తున్నారు. ఇక మరికొందరైతే స్టార్ స్టేటస్ ఉన్నప్పుడే నాలుగు రాళ్లు వెనకేసుకోవాలని సలహా ఇస్తున్నారు. sarika కష్టాల గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలపండి.